నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. అన్నట్టు ఈ చలికాలం పార్లమెంటు సమావేశాలలోనే దేశమంతా ఒక్కపారే ఓట్లు జరిపే జమిలి ఎన్నికల బిల్లు తెచ్చే ఆలోచన చేస్తుందట కేంద్ర సర్కార్. ఎగ్గట్లయితే మళ్ళా దబ్బున్నే దేశమంతటా ఓట్ల పండుగ వచ్చినట్టే. చలో మొత్తానికి సచివాలయం కాడ తెలంగాణ తల్లి కొత్త విగ్రహం ఓపెన్ చేసిండోళ్ళ నిన్న సీఎం సారు. మరి ఈ విగ్రహం ఎట్లుందో, మొన్న చూపెట్టినట్టే ఉందా, మళ్ళీ ఏమన్నా మారిందా చూసి అట్నే సీఎం సార్ చెప్పిన రెండు ముచ్చట్లిని లేజర్ లైటింగ్ షోలు, డ్రోన్ షోలు, పటాకుల ఫైర్ వర్కులు చూసేద్దుమా.
అసలు ప్రోగ్రాం షురువు కాకముందు స్టేజ్ మీద తెలంగాణ కళలు, ఆటలు, పాటలు, పండుగలన్నింటినీ వరుస పెట్టి ఆడి చూపెట్టిరు కళాకారులు. హైదరాబాద్ చరిత్ర కాడికెళ్ళి షురువు చేస్తే వరంగల్ చరిత్ర, కాకతీయ రాజుల పాలన, బోనాలు, పోతరాజుల ఆటలు, ఎల్లమ్మ పండుగ, వినాయకుని పండుగ, పీరీల పండుగ, తెలంగాణ చరిత్ర, దేవుళ్ళు, సమ్మక్క సారలమ్మల జాతర, పేరిణి నాట్యం దాకా అన్నీ కలిపి దండాలినట్టే ఒకటెనక ఇంకోటి చూపెట్టిర్రు. ఇక ఇంతలా చిన్నగా మెల్లగా మంత్రులు, ఎమ్మెల్యేలు, లీడర్లంతా స్టేజ్ మీదకి చేరుకున్నాక సీఎం సారు కాన్వాయ్ ఎంటర్ అయింది. చక్కగా కొత్త విగ్రహం కాడికి పోయిండు సారు. సారుతోటి విగ్రహం పరద బటన్ ఒత్తిపిచ్చిర్రు.
ధ్రువంద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రో ధారయదాన్ ధ్రువో హవిషా కస్మై దేవాయ పురవన్ అయం బ్రహ్మ.
అద్భుతమైన దృశ్యం ఆవిష్కరించబడుతోంది. తెలంగాణ తల్లి మనందరికీ చల్లని ఆశీస్సులు అందిస్తున్న వేళ ఇది.
అగో సేమ్ మొన్న బయటకు వచ్చిన ఫోటోలు ఉన్నట్టే ఉంది కదా, ఏం తేడా లేదు. తర్వాత ఇక స్టేజ్ మీద పెట్టిన దీపాన్ని వెలిగించి ప్రోగ్రాం షురూ చేసి తెలంగాణ రాష్ట్ర గీతం అందుకున్నారు ఇట్లా. ఇక అదైనాక తెలంగాణ రాష్ట్ర పాట రాసిన కవి అందెశ్రీకి సన్మానం చేసిండు సీఎం సారు.
ఈ గీత రచయిత అందెశ్రీ గారిని ఆత్మీయంగా సత్కరిస్తున్నారు.
ఆయన తర్వాత తెలంగాణ తల్లి విగ్రహం గిట్లుంటే బాగుంటుందని ఒక రూపమిచ్చిన ప్రొఫెసర్ గంగాధర్ సార్కు, ఆ రూపాన్ని శిల్పం లెక్క మార్చిన రమణారెడ్డి సార్లకు సన్మానం చేసిర్రు.
వారు చెక్కిన ఆకృతులు ఎన్నో. మరి మన కళ్ళ ముందు ఇప్పుడే దీవెనలిస్తున్న తెలంగాణ తల్లి రమణారెడ్డి గారు మనకు అందించిన ఆకృతి ఆనరబుల్ సీఎం గారు ఇందాకే దాన్ని ఆవిష్కరించారు.
తర్వాత సర్కారు chief secretary Shantikumari madam, deputy CM Bhatti sir గిన మాట్లాడినాక సీఎం సారు స్పీచ్ అందుకుండు.
ఈనాడు ఎలాంటి విమర్శలకు, ఎలాంటి వివాదాలకు తావివ్వకుండా ఈరోజు తెలంగాణ ప్రజల యొక్క తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవాన్ని ఒక పండుగ కార్యక్రమంగా మన రాష్ట్ర ప్రభుత్వం కొనసాగిస్తున్నది.
ఉద్యమ కాలంలో తెలంగాణ ఉద్యమానికి ఊపిరిపోసిన కవులను గుర్తించి వాళ్లకు సన్మానం చేసి మనిషి కోటి రూపాయల నగదు పైసలు, 300 గజాల జాగాని ఇస్తామన్నాడు.
మిత్రులారా, కొద్ది మందికి బాధ ఉండొచ్చు, ఆవేదన ఉండొచ్చు, దుఃఖం ఉండొచ్చు. మా ఆలోచనలు, మా కుటుంబ గుర్తింపు, మా రాజకీయ పార్టీ మనుగడకు ఈ నిర్ణయాలు ప్రమాదకరంగా మారుతున్నాయని అనుకోవచ్చు. కానీ ఒక వ్యక్తి కోసమో, ఒక కుటుంబం కోసమో, ఒక రాజకీయ పార్టీ కోసమో తెలంగాణ రాష్ట్రం తెచ్చుకోలేదు.
అగో ఇయ్యాల విమర్శలు వద్దు అన్నాడు, మళ్ళేటో పోతుండు. ఇక ఆ ముచ్చట్లకు మనం పోవద్దు గాని ఆఖర్ల డ్రోన్ షో, పటాకుల షో మస్తు నడిచింది. సినిమాలకు మ్యూజిక్ ఇచ్చే తవనన్న మ్యూజికల్ నైట్ షోతోని ప్రోగ్రాం ఒడిచింది. ఇక
ఏ మాట కామాటే, సెలబ్రేషన్స్ అంటే జగ్గారెడ్డి సారు, జగ్గారెడ్డి సార్ అంటే సెలబ్రేషన్స్. పండుగలే జగ్గారెడ్డి సార్ను చూస్తే పెద్ద కొడుకు లెక్క ఫీల్ అవుతుంటాయి కావచ్చు. అవో గట్ల చేస్తుంటాడు. మామూలుగా దసరా, దీపావళి, రామనవమి అటువంటి పండుగలప్పుడే తగ్గేదేలే అన్నట్టు చేస్తాడు. ఇక వాళ్ళ పార్టీ అధినేత సోనియా మేడం బర్త్డే అంటే ఇంకెట్లా చేస్తాడు చెప్పుర్రి. అన్ని పండుగలు ఒక్కనాడే వచ్చినంత ఆనందంగా ఎట్లా సెలబ్రేట్ చేసిండో చూడుర్రి.
మీ అందరికీ చిన్న పజిల్. ఈ పోతరాజుల దాంట్లో ఒక పెద్ద పొలిటీషియన్ ఉన్నాడు, ఎవలో గుర్తుపట్టరు చూద్దాం. గుర్తుపట్టిరా? Sangareddy wild fire Jaggareddy sir. ఈరగోల పట్టుకొని వాళ్ళతోటి ఎగిరే వరకు సారు కూడా వాళ్ళ దాంట్లోనే కలిసిపోయినట్టు కానొచ్చిండు అంతే. జగ్గారెడ్డి సార్ తీన్మార్ ఆడుతుంటే ఔరేక్ బార్ ఔరేక్ బార్ అని అభిమానులంతా ఈలలు కొట్టి ఇంకా ఇంకా అని ఎంకరేజ్ చేస్తురు పోరి. ఎక్కువసేపు ఎగురితే దమ్మొస్తే సారు ఆలస్యమవుతున్నది, ఇక ఎప్పుడు కేకు పెడతారా అని అందరు ఎదురు చూస్తున్నట్టున్నారు. జల్ది కోస్తే కాదా ఇక? రైట్, కేకు పక్క పొంటి ఉన్న లీడర్లకు పెడతాడు అనుకున్నాం కానీ అగో పార్టీ లీడర్లకు కాకుండా డప్పులు కొడుతున్న ఆడామలకు పెడుతున్నాడు కదా. వీళ్ళని పోషమ్మలోళ్ళు అంటారట. నెత్తి మీద విగ్రహం పెట్టుకొని ఇట్లా డప్పులు కొడతారట. ఇక వీళ్ళని ప్రత్యేకంగా సోనియా మేడం బర్త్డే సెలబ్రేషన్స్ కోసమే పిలిపించిండట సారు. వీళ్ళనే కాదు, సబ్బండ వర్గపు కళాకారులు అందరిని పిలిపించి ఎగిరిచ్చిండు. ఇక వాళ్ళు ఎగురుతుంటే సార్కు ప్రాణం అవుతాది. సార్ కూడా ఈరగోల పట్టుకొని వాళ్ళకంటే ఎక్కువనే ఎగిరిండు పోరి. మొత్తానికైతే సోనియా గాంధీ మేడానికి గింత గ్రాండ్ గా బర్త్డే సెలబ్రేషన్స్ చేసిన లీడరు ఆల్ ఇండియాల జగ్గారెడ్డి సార్ లెక్కనైతే ఎవ్వరు చేసి ఉండరు. అంతేందుకు సోనియా మేడం కూడా సెలబ్రేట్ చేసుకొని ఉండదు. మమ్మీకి ఇట్లా బర్త్డే చేయాలని రాహుల్ సార్ కూడా ఐడియా వచ్చి ఉండదు. అగో గది మా జగ్గారెడ్డి సార్ అంటే అని సార్ అంటున్న వాళ్ళంతా ఫుల్ ఖుషి అవుతురట.
మన జాతీయ జెండాల 3 రంగులుంటాయి. జెండా నడుమ ఆస్మాన్ కలర్ల అశోక చక్రం ఉంటుంది. అయితే కాంగ్రెస్ పార్టీ జెండా కూడా సేమ్ జాతీయ జెండా లెక్కనే ఉంటుంది, కానీ వాళ్ళ జెండా నడుమిట్లా అరచేయి గుర్తుంటుంది. ఈ తేడా కనిపెట్టక మస్తు కన్ఫ్యూజన్ అయ్యేది చిన్నప్పుడు నేనైతే. గట్నే ఓసారి మా డాన్ అడిగితే, గట్ల కాదు బిడ్డ, జాతీయ జెండా నడుమ అశోక చక్రం ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ జెండా నడుమ షేయి గుర్తుంటుంది అని బండ గుర్తు లెక్క చెప్పిండు. ఇక అప్పటి సంది కన్ఫ్యూజన్ ఏం లేదోళ్ళ నాకైతే. అయితే పెద్దోళ్ళైనా ఇంకా గీ అన్నలకు ఆ కన్ఫ్యూజన్ పోనే పోలేనట్టున్నది.
అయితే నిన్న Congress party MP Sonia Gandhi madam birthday ఉండే కదా, హస్తం పార్టీ వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ పండుగ లెక్క చేసుకున్నారు అంతటా. ఇక అట్లనే నిజామాబాద్ ఆర్మూరు హస్తం పార్టీ లీడర్లు కార్యకర్తలు కూడా సెలబ్రేట్ చేసుకుందామని ఆర్మూర్ చౌరస్తాల కేక్ కటింగ్ చేసే ప్రోగ్రాం పెట్టుకున్నారు. అయితే వీళ్ళంతా కట్ చేస్తున్న ఈ కేకును మంచిగా చూసిరో లేదో మళ్ళోపారు చూడుర్రి. చూసిర్రా, సోనియమ్మ బర్త్డే కోసం జాతీయ జెండాను కోసిర్రా అంత కూడి. మరి జాతీయ జెండాకు కాంగ్రెస్ జెండాకు తేడా తెలియనోళ్ళ అనంటే అట్లేం అనిపిత్తలేదు ఈ లీడర్లను చూస్తుంటే. అంత పెద్ద పెద్ద సీనియర్లు, తోపు జీనియస్లు, ఎక్స్పర్ట్ లీడర్లు లెక్కనే అవుపడుతున్నారు. అయితే ఎవరన్నా తెలియనోళ్ళను పంపి కేక్ తయారు చేపించి ఉండాలి, లేదంటే కావాలని అలాయించి చేసి ఉండాలి అని గుసగుస పెట్టుకుంటున్నారట ఈ కేకును చూసిన ఆర్మూరు పుర ప్రముఖులంతా. అయినా అందరు లెక్క చేస్తే అందులో కిక్కే ఉంటది. ఇట్లా ఏదో ఒకటి పోసేస్తేనే పొగెళ్తుంది, ఫేమస్ అవుతారు. ఏం చేసినా పబ్లిసిటీ ముఖ్యం అంతే, తర్వాత సంగతి తర్వాతాయే కదా.
ఒక బ్యాంకోళ్ళు కుదబెట్టిన బంగారాన్ని ఆ కుదబెట్టినోళ్ళు పైసలు కట్టి తీసుకపోలేదని ఆన్లైన్లో వేలం పాట వేసిండ్రు. ఎమ్లాడలుండే ఒక బంగారం దుకాణం సేటు 12,80,000 రూపాయలు పెట్టి ఆ బంగారాన్ని వేలం పాటలో దక్కించుకుండు. సీన్ కట్ చేస్తే ఏమైందో చూసిరా పోర్రి.
నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలవుడు అంటే ఇదేనేమో. భద్రాద్రి జిల్లా మనుగూరులుండే ఒక ప్రైవేటు బ్యాంకోళ్ళు కుదవెట్టిన బంగారాన్ని వేలంపాటేసిర్రు. ఇక ఆన్లైన్లో ఎవరైనా పాడుకోవచ్చు అంటే ఆ బంగారాన్ని ఎములాడలుండే బంగారం దుకాణం నడిపించే శివకుమార్ అనేటైనా ఆన్లైన్లో వేలం పాట వాడి కొనుక్కున్నాడు. మొత్తం 12,80,000 పెట్టి బంగారం కొనుక్కున్నాడు. ఇక పాట వాడిన బంగారాన్ని ఆడ చెకింగ్ చేస్తే మంచిగుండు, కానీ బంగారం అయితేనే బ్యాంకోళ్ళు లోన్లు ఇస్తారు కదా అని గుడ్డి నమ్మికతోటి అట్లనే తీసుకొని ఇంటికి పోయిండట. ఇక తెల్లారి దుకాణంలో బంగారం కడాన్ని కటింగ్ చేస్తే ఏమున్నది, మీద బంగారం పూత పూసి లోపటంతా వెండే ఉన్నదని ఎరకబట్టిండు. అబ్బా గింత మోసమా అని గుండె గుబేలు అన్నది. బ్యాంకోళ్ళు బంగారం అని అప్పచెప్పింది అంతా బంగారం కాదు దొంగ బంగారమే అని చెప్పి మణుగూరు బ్యాంకుకొచ్చి వాళ్ళని నిలదీసిండు. ఇక బ్యాంకోళ్ళు మాకు గదంతా సంబంధం లేదు, ముందుగా చూసుకోపోవడం మీదే తప్పు, ఇప్పుడు వచ్చి మమ్మల్ని గీమాలితే మేమేం చేస్తాం అని ఉల్టా బాధితునికే ధమ్కి ఇచ్చిరట.
ఇక బ్యాంకు వాళ్ళు ఇట్లా చెవిన పెట్టకపోయే వరకు పోలీసు వాళ్ళకి ఫిర్యాదు ఇచ్చిండు బాధితుడు. మరి బ్యాంకుల అప్రైజర్ అనేటైననే బంగారం నిజమైందా కాదా అని చెకింగ్ చేస్తాడు. బ్యాంకులు ఆయన చెప్పిన ఇలువ ప్రకారంగా లోన్ ఇస్తారు. మరి ఇంట్లో అప్రైజరు బ్యాంకుల సిబ్బంది కూడా వలుక్కుందైతే దొంగ బంగారం బ్యాంకులకు రాదు. పోలీసు వాళ్ళు అదంతా ఎంక్వైరీ చేసి నాకు న్యాయం చేయాలని కోరుతున్నారు పాపం బాధితులు.
నేను ఆన్లైన్లో వేలం పాటలో పాల్గొన్నాను. పాల్గొని నేను ఫిన్కేర్ నుంచి నేను గోల్డ్ కొనుక్కున్నాను. నేను మెల్టింగ్ చేసే ప్రాసెస్లో నేను దాన్ని కట్ చేశాను. కట్ చేస్తే ఒక కడని ఒక హ్యాండ్ బ్యాంగిల్ని కట్ చేశాను. కట్ చేస్తే దానిలో సిల్వర్ అని ఏర్పడ్డది. అలా మూడు చేశా టోటల్గా. తర్వాత మిగతా ఇక హుటాహుటిన నేను ఈ బ్యాంక్ వచ్చాను. వీళ్ళ నుంచి ఏమన్నా ఇట్లా ఫేక్ గోల్డ్ వచ్చిందని బ్యాంకుకి చెప్పాను. చెప్తే వాళ్ళ నుంచి సరిగా రెస్పాన్స్ అవ్వట్లేదు వాళ్ళు.
ఇళ్ళల్లా చిన్నపిల్లగాళ్ళు అప్పుడప్పుడు మమ్మీ మమ్మీ ఈ పాలు ఎక్కడ తయారైతాయి మమ్మీ అని అమాయకంగా అడుగుతుంటారు. అయ్యో పాలు తయారు చేయరు బేటా, ఫార్మర్స్ దగ్గర ఉండే బఫెలోస్, కౌస్, గోట్స్ ఇస్తాయి, వాటిని తీసుకొచ్చి ప్యాకెట్స్ తయారు చేసి అమ్ముతారు అని చెప్తారు పెద్దోళ్ళు. కానీ రేపు రేపు పిల్లగాళ్ళు తెలియక అడిగిన ఆ ప్రశ్నే నిజమేటట్టున్నది. అదేనోళ్ళ జీవాల కాడ పాలు విండుడు కాదు, ఇండ్లలోనే పాలు తయారైతే ఏమో గిట్లా.
మనం రోజు దాగే పాలు ఎక్కడికి వస్తాయని అడిగితే బర్రెలు, ఆవులు, గొర్రెలు, మేకలు అసుంటి జీవాలు ఇస్తాయి అని అంటారు చాలా మంది. తెలియని అయితే పాల పౌడర్ను పాలల్లో కలిపితే తయారైతాయి అని అంటారు కావచ్చు. కానీ వాళ్ళందరికీ తెలియని ముచ్చట ఏంటంటే జీవాలు ఇయ్యని పౌడర్ కలపని పాలు కూడా తయారు చేయొచ్చు అన్న సంగతి. యోగి కుర్చీలలో కూర్చున్నారు చూడు ఇద్దరు మేధావులు, అసొంటి పనే ముంగడ పెట్టుకున్నారు. బర్రెలను ఆవులను జాది వాటికి గడ్డేసే పని లేదు, పాలు విండే పని అసలే లేదు. కూర్చున్న కాడనే ఎన్ని పాలంటే అన్ని పాలు తయారు చేయొచ్చు. ఇగో గీ ఫుడ్ ఇన్స్పెక్టర్ తయారు చేస్తుండు చూడు పాలను. సగానికి కోసిన ప్లాస్టిక్ సీసాలో 2 సుక్కల కెమికల్ పోసిండు కదా, ఇగల్లా నీళ్ళు పోస్తాడు. అయిపోయి కెమికల్ పాలు రెడీ. గిట్ట తయారు చేస్తే గుర్తుపట్టరా, ఒరిజినల్ పాలు కమ్మటి వాసన వస్తాయి, కెమికల్ పాలు గబ్బు వాసన వస్తాయి కదా అని అంటారేమో. దానికి కూడా మంచి ఉపాయం ఉంది మనోళ్ళ తాన. ఇగో గీ సీసం బాటిల్కెళ్ళి ఇది ఒక 2 సుక్కలు తయారైన పాలలో కలిపితే కథం, అచ్చం ఒరిజినల్ పాల వాసనే వస్తుందట కమ్మగా. ఇక జరంత తీయదనం వస్తందుకు ఇంత చక్కెర కలుపుతారట. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం బులంద్షహర్లో ఉంటారట కెమికల్లతోటి పాలను తయారు చేసి మంది పానాల నాగం చేస్తున్న ఈ ఇద్దరు దొంగ బద్మాషోళ్ళు. వీళ్ళు ఎంత పవర్ఫుల్ కెమికల్ తయారు చేసిరంటే 1 లీటర్ కెమికల్ తోటి 500 లీటర్ల పాలు తయారు చేసేటంత పవర్ఫుల్ కెమికల్ అట ఇది. రకరకాల రసాయనాలు కలిపి తయారు చేసిరట బద్మాషిగాళ్ళు. ఇద్దరు చేతులను కుర్చీలకు అట్లనే మడత పెట్టి కట్టేసి మూతులలో గౌరాలు పెట్టి కెమికల్ పాలను దాగిపిస్తే రోగం తిరుగుతుండే గాని చట్ట ప్రకారం అట్లా చేయొద్దు కదా. కానీ పట్టుకపోయి జైలు వేస్తే బెయిల్ తీసుకొని బయటపడి మళ్ళా ఇసొంటి బట్టేవాజి పనులే ఏవట్టిరి. పైసల కోసం పెండ తింటందుకైనా తయారంటారు పోయిసొంటోళ్ళు. మరి మనం తయారు చేసిన పాలు అటు ఇటు తిరిగి మనోళ్ళే తాగితే ఎట్లా అన్న సోయే ఉండదేమో వీళ్లకు. కానీ ఇన్నొద్దులు పాలల్లో నీళ్లు కలిపి కల్తీ చేద్దురు. ఇప్పుడైతే ఏకంగా కెమికల్ పాలే తయారు చేసి కాలబడుతున్నారు. ఇసొంటి కెమికల్ కల్తీగాళ్ళ దెబ్బకు అసలు పాలంటేనే భయపడే కాడికి వచ్చింది కథ.
అరెవ్వా, భయంగల్ల కోడి బజార్లో గుడ్డు పెట్టిందన్న సామెతకు అచ్చు గుద్దినట్టు సరిపోయేటట్టున్నాడు కదా ఖమ్మం జిల్లా సబ్ ట్రెజరీ ఆఫీసులో కొలువు చేసే ఒకసారు. ముఖం చూస్తే ముద్దు, బుద్ధి చూస్తే గబ్బు అన్నట్టు చూస్తే అమాయకత్వానికి ఆల్ ఇండియా ప్రెసిడెంట్ లెక్కనే అవుపడుతుండు. కానీ చేసిన పనేమో గిట్లున్నది.
కుర్చీల చేతులు కట్టుకొని కూర్చున్న గీ అన్నం చూస్తే ఎట్లా అనిపిస్తుంది? మంచితనం అనే మాటకు ప్యాంటు బుషోటి దొడిగితే అచ్చం గీ అన్న లెక్కనే ఉంటది కావచ్చు అనిపిస్తుందిలే. ఆ మర్యాద, ఆ విధేయత, చేతులు కట్టుకున్న ఆ వినయం, నుదుట్లో పెట్టుకున్న ఆ తిలకం, అబ్బా ప్రపంచ అమాయకత్వానికి బ్రాండ్ అంబాసిడర్ను చేయొచ్చని కూడా అనిపిస్తుంది కదా. అట్లా అనిపిస్తే బురదల కాలేసినట్టే. ఎందుకంటే ఖమ్మం సబ్ ట్రెజరీ ఆఫీస్లో సీనియర్ అకౌంటెంట్ కొలువు చేస్తున్న గీ అన్న అన్నం తక్కువ లంచాలు ఎక్కువ తిని బతుకుతుండట ఈ నడుమ. ఒక రిటైర్డ్ సర్కార్ అటెండర్ ఇంటి ఆమెకు రావాల్సిన పింఛన్ ఎరియర్స్ పైసల కోసం దరఖాస్తు పెట్టుకుంటే ఆ పైసలు మంజూరు చేస్తేందుకు 40,000 లంచం డిమాండ్ చేసినట. అన్న పేరు కట్టా నగేషట. ఇప్పటి సందిట్లా లంచాలు మింగనేర్చిండో గాని ఫలానా సీనియర్ అకౌంటెంట్ నగేష్ అనేట ఆయన లంచం డిమాండ్ చేసిండని చెప్తే ఏసీ బోల్ నమ్మరని ఆడియో రికార్డులు వీడియో రికార్డులు చేసి మరీ ఏసీ బోళ్ళకు ఫిర్యాదేరట. అవ మళ్ళా అన్న ఫేస్ చూసి లంచం తీసుకుంటుండంటే నమ్ముతారా ఎవరన్నా? అందుకే పక్కా ప్రూఫ్లతో దొరకబట్టించారు అన్నట్టు. కానీ తిండికి మెండు పనికి లండన్నట్టు మంచిగా మోపారు పో సర్కార్ ఆఫీసులలో లంచాలను మింగే పందికొక్కులు. చేసే పనికి జీతం రానే వట్టే, మళ్ళా వాళ్ళ కష్టం వీళ్ళ కష్టం దోసుక తినుడేందో, మంది కష్టం మింగితే ఎట్లా పేకి పడుతుందో ఏం పాడో గాని ఇదివరకు చేయి జాపి అడిగేటోళ్ళు ఇప్పుడు అట్లా లేదు. లంచాలు తీసుకున్నాడు అనేది సర్కారు ఉద్యోగుల ప్రాథమిక లక్షణం అన్నట్టు, ప్రాథమిక హక్కు అన్నట్టే డిమాండ్ చేస్తున్నారు. అసలు ఇట్లా పట్టుబడ్డ పనిమంతులను పర్మనెంట్ గా కొలువులకెళ్ళి ఊడవీకేయక ఎందుకు మళ్ళా మళ్ళా తీసుకుంటారో కామన్ పబ్లిక్ అర్థం కాని ముచ్చట.
భగవంతునికి భక్తునికి అనుసంధానమైంది గదేదో ఊదిబత్తి అయినట్టు, భగవంతునికి దొంగోనికి అనుసంధానమైంది హుండీలు అనేటట్టు అర్థం మార్చి పడేస్తున్నారు దొంగ బడివెగాళ్ళు. భక్తులు దేవుళ్ళ పేర్ల మీద ముడుపులు కట్టి రూపాయి రూపాయి పక్కకు తీసి దేవుని గుళ్ళేసి పాపచిత్తం చేసుకుంటుంటే దొంగోళ్ళు దేవునికి భక్తులేసిన పైకం తీసుకొని వాళ్ళు ప్రాప్తం పొందుతున్నట్టే ఉన్నదోళ్ళకి ముచ్చట చూస్తుంటే.
దేవుళ్ళు అందరి వాళ్ళు, దేవాలయాల ఉండీలు మాత్రం దొంగల పాలన్నట్టున్నది కదా. నిత్యం దొంగ బద్మాషోళ్ళు ఉండీలకు సూటి పెడుతున్న ముచ్చట్లు చూస్తుంటే, అంటే తెల్ల కాలర్ బట్టలు వేసుకుని దర్జాగా గుళ్ళ పైకాలు మింగుతున్న వాళ్ళ గురించి అనుకుంటురేమో, కాదు, నల్ల బట్టలు వేసుకుని అర్ధరాత్రి వచ్చి గుళ్ళల్లో ఉండీలు దోసుకపోయే ముసుగు దొంగల గురించి చెప్తున్న ముచ్చటిది. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులున్న భుజంగేశ్వర ఆలయం ఇది. మొన్న కార్తీక మాసంలో ఇక టౌన్లున్న భక్తులు వచ్చి చేతులు ఎంతుంటే అంత పైసలు దేవుని పేరు మీద ఉండి లేచిపోయిరట. ఇక గుడికొచ్చిన దొంగ భక్తుడు ఒక్క దెబ్బలో లక్షాధికారినయ్యే తొవ్వ చూపియవయ్య స్వామి అని నిన్ను మొక్కుతుంటే నీ హుండీనే చూయించి ఇన్స్టెంట్గా నాకు ఇంత మేలు చేస్తావు అనుకోలేదని రాత్రికి రాత్రి హుండీకి సూటి పెట్టి ఉన్న పైసలన్నీ ఉడుసుకపోయిండు. అన్ని కలిపి 2 లక్షల మీదనే ఉండొచ్చు అని అంటున్నారు మరి గుడోళ్ళు. చూడు రీ పాపచిత్తం అయిపోవాలి దేవుడు అని గుళ్ళల్లో భక్తులు పైసలేస్తే వాళ్ళ పాపచిత్తం పైసలే నాకు ప్రాప్తం అన్నట్టు దొంగలు ఉండీలు ఎత్తుకపోవటే. ఇక భయమేడున్నది భక్తి ఏడున్నది బేకారగాళ్లకు అని తిట్టిపోస్తున్నారు భక్తజనులు.
పుట్టిన పిల్లగాళ్లకు 21 నాడు తొట్టెల పండుగని పురుడని చేస్తుంటారు కదా, షానిగా నామకరణం అని కూడా పేరంటం చేస్తుంటారు. ఇట్లా మనుషులకు ఎవ్వలైనా 21 పురుడు పేరంటాలని చేస్తుంటారు. కానీ ఒక ఆడ అపురూపాల ఆవుకు దుడ్డె పుడితే బిడ్డ చేసినట్టే దుడ్డెకు ఎట్లా పురుడు చేసిండ్రో చూడుర్రి.
అపురూపాల పిల్ల పుడితే ఆముదంతో షెడ్డిగా అడిగిర్రట. ఇగో వీళ్ళ ముచ్చట అట్లనే ఉన్నదంటున్నారు చూసిన వాళ్ళు. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న ఆవుకు లేగదూడ పుట్టిందట. ఇక ఇట్లా దుడ్డే పుట్టంగానే బిడ్డకు మనవడో మనవరాలో పుట్టినంత సంబరపడ్డారు ఇంటోళ్ళు. ఇక 21 రోజులు నిండంగానే మస్తు గ్రాండ్గా పురుడు పేరంటం చేసిర్రు. ఇట్లా చూడురు ఎంత ముద్దుగా తయారు చేసిరో దూడను. కాళ్ళ గజ్జల పట్టీలు, మెడల గంట దండ, కాళ్ళకు కూడా దండకడియాలు కట్టినట్టు ఆకులతోటే కాళ్ళ కడియాలు కట్టిర్రు పోరి. పెయ్యంత బొట్లు పెట్టిర్రు, బల్ల మీద ఉయ్యాలలు కట్టి చుట్టూ బుగ్గలు కట్టిర్రు. ఓహో, మనుషులకు కూడా గీతిర్రా చేయరు కావచ్చు, గంత గ్రాండ్గా చేసిర్రు. ఇక ఆవు దూడను ఉయ్యాలలేసి ఊవాయి ఊవాయి అనుకుంటా ఇక పేర్లు పెట్టిర్రు ఇట్లా. ఏలూరు జిల్లా నిడమర్రు మండలం ఫతేపురం కాడుండే అడ్డాడ రఘు పద్మావతి అనేటోళ్ళు ఇగో ఇంత మంచిగా తొట్టెల ఫంక్షన్ చేసిర్రు ఆవు దూడకు. ఇక మరి దూడకు ఏం పేరు పెట్టిర్రనే కదా మీ అనుమానం. నాగదేవి అని చెవుల పేరు చెప్పి నాగదేవి నాగదేవి అని పిలిచిర్రు. మొత్తానికైతే నాగదేవి నోస్క పుట్టింది పోరి.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.